ఒక రకంగా ఈజీ, కంప్లైంట్ చెప్తారు, దాని తగ్గట్టుగా నేను న్యూరో ఫిజిషియన్గా వాళ్ళకి వైద్యం చేస్తాను. కానీ ఎప్పుడైతే ఈ మూగ జంతువులు కమ్యూనికేట్ చేయలేవు, అవి చూపిస్తాయి. సో ఇవి అన్నీ కూడా అగ్రెసివ్గా ఉంటాయి. వీటిని డైలీ డాగ్స్ కానీ కౌస్ కానీ ఏదైతే లైఫ్ స్టాక్ మీరు అందరూ మేనేజ్ చేస్తున్నారో, సో మీ అందరి కష్టాన్ని నేను కొంచెం అర్థం చేసుకోగలను. సో మీరు ఈ వెటనరీ సర్వీసెస్ ఇస్తున్నందుకు thank you. రెండోది జూనోసిస్ డే. జూనోసిస్ అంటే ఒక జంతువుల నుంచి, లైఫ్ స్టాక్ నుంచి are pets లాంటి నుంచి మనుషులకు వచ్చే జబ్బులు. ఈ జబ్బులు జనరల్గా ప్రమాదకరమైన ఏంటి? మనందరికీ తెలిసిన రేబీస్ ఉంది, అదే బర్డ్స్ నుంచి వచ్చే బర్డ్ ఫ్లూ ఉంది. ఈ ర్యాబీస్కి వచ్చేటప్పటికి మనకి ఇండియాలో చూస్తే ఎక్కడ చూసినా వీధి కుక్కలు ఉంటాయి. సో ఆ వీధి కుక్కలు మీరు చూస్తే రిపోర్టెడ్ కేసెస్, అన్రిపోర్టెడ్ కేసెస్ అంటే ఇప్పుడు మన మొత్తం ఇండియాలో సుమారు ఆల్మోస్ట్ ఒక 90,000 లక్ష పైన డాగ్ బైట్స్ ఉంటాయి, ఇంకా ఎక్కువ ఉంటాయి సంవత్సరానికి. కానీ చనిపోతుంది గవర్నమెంట్ లెక్క ప్రకారం 5,700 అని చెప్తున్నారు సంవత్సరానికి. కానీ తెలియకుండా అంటే డయాగ్నోజ్ అవ్వకుండా చనిపోయే కూడా చాలామంది ఉంటారు. ఎందుకంటే ర్యాబీస్ అనేది ఒక డాగ్ బైట్ నుంచి వచ్చి ఆ బైట్లోంచి స్లోగా వైరస్ రెప్లికేట్ అయ్యి నరంలోకి వెళ్ళి నర్వ్స్ నుంచి మళ్ళీ రెట్రోగ్రేడ్గా మన స్పైనల్ కార్డ్ బ్రెయిన్లోకి వెళ్ళి అక్కడ అది రెప్లికేట్ అయ్యి నెగ్రి బాడీ అయ్యి మెదడువాపు కింద వచ్చి ఆ ఏదైతే మన అందరికీ తెలిసిన లక్షణాలు ఉన్నాయో అంటే వాటర్ చూసి హైడ్రోఫోబియా, ఏరోఫోబియా ఇవన్నీ రావడానికి టైం పడుతుంది. ఎంత టైం పడుతుంది అంటే కొంతమందిలో 3 to 6 మంత్స్లో కూడా మనం చాలామందికి లేటెంట్గా సిమ్టమ్స్ మనం చూస్తాం. సో ఇంక్యుబేషన్ పీరియడ్ ఆల్మోస్ట్ 3 months దాకా ఉంటుంది. సో 3 మంత్స్ తర్వాత వాళ్ళు సరైన డాక్టర్కు లేకపోతే సరైన సదుపాయం లేని చోట ఉన్నప్పుడు వాళ్ళు అది మామూలు మెదడువాపు అనుకుని లేకపోతే వేరే రకంగా ట్రీట్మెంట్ తీసుకుని కూడా చాలామంది చనిపోతూ ఉంటారు. అందరికీ క్లాసిక్గా ఈ హైడ్రోఫోబియా, ఏరోఫోబియా రావాలి లేదు. సో దీనికి ట్రీట్మెంట్ లేదు. ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత ట్రీట్మెంట్ లేదు కాబట్టి దీన్ని ప్రివెంట్ చేసుకోవడం, ఓన్లీ ప్రివెన్షన్ మన దగ్గర ఉంది. కాబట్టి ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్స్లో అంతా మన ప్రభుత్వం పొందుపరిచిన వ్యాక్సిన్ దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఈ ర్యాబీస్కి ట్రీట్మెంట్ అనేది లేదని ఒకసారి వచ్చిన తర్వాత మనం దాన్ని ఆపలేని విషయాన్ని అందరికీ చెప్తూ, ఎక్స్పోజర్ పొందిన వారు ఈవెన్ హెల్త్ వర్కర్స్ మీరు కూడా ప్రీ ఎక్స్పోజర్ కూడా తీసుకోవచ్చు. వెసులుబాటు ఉంటే 1 to 2 doses తీసుకోవచ్చు. యాక్చువల్లీ మీరు పీరియాడిక్గా ప్రాబ్లీ ఇయర్లీ వన్స్ లేదా ఏదైనా స్క్రాచ్ ఉన్నా బయట డౌట్ ఉంటే, అంటే లోపలికి వూండ్ కనపడకపోయినా మీకు ఏమాత్రం ఎక్స్పోజర్ ఉన్న యానిమల్, ఎందుకంటే ర్యాబీస్ ఓన్లీ కుక్కల నుంచే రాదు, ఈవెన్ కౌస్ మంకీస్ నుంచి కూడా వస్తుంది. సో ఆ మంకీ బయట ఉన్నా సరే మనం వేసేది ర్యాబీస్ వ్యాక్సినే. ఈ విషయాన్ని జనాలకి అవేర్నెస్ ఇచ్చి, ఎందుకంటే ర్యాబీస్ ఎంత భయంకరంగా ఉంటుందంటే పేషెంట్ చూడడానికి కూడా ఎవరు రారు, ఐసోలేషన్ వార్డులో పెడతారు.
ఎందుకంటే వాళ్ళ చిన్న సౌండ్, ట్రిగర్ సౌండ్ వినపడినా సరే, వాటర్ వినపడినా సరే, డిగ్లూటేషన్ రిఫ్లెక్స్ రాగానే వెంటనే గొంతు దగ్గర స్పాజంలోకి వెళ్ళిపోతుంది. అందుకే వాళ్ళు అంత భయంకరంగా సఫర్ అవుతారు. సో అలాంటి డిసీజ్ని ప్రివెంట్ చేసే బాధ్యత మన అందరిపైన ఉంది. మీరు కూడా అందరికీ ఏమాత్రం స్క్రాచ్ ఉన్నా వాళ్ళని మళ్ళీ చూద్దామని కాకుండా వాళ్ళందరికీ పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫిలాక్సిస్ ఇవ్వాలని, ఆ 0, 3, 5, 7, 14, 28 days అవసరాన్ని బట్టి హై రిస్క్, మోడరేట్ రిస్క్ బట్టి చేయాలని కోరుతున్నాను. సో ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించిన ఇక్కడ.